అందరికీ జై హింద్. ఈరోజు జనవరి 1 సందర్భంగా శ్రీ లొంకరామస్వామి వారిఆలయంలోకి రావడం జరిగింది. ఈ ఆలయం అనేది చాలా పురాతనమైనదని చెప్పుకుంటారు ఇక్కడి ప్రజలు. సో ఇది హుస్సేన్ నగర్ సిరికొండ మండలంలో వెలిసిందిగా చెప్తారు.
ఏం కాదు శాన్వి.
మన స్వయంగా శ్రీ రాముల వారే ఇక్కడొచ్చి తన యొక్క సీతమ్మ వారిని వెతికే టైంలో మన శివలింగం తయారు చేసి ఇక్కడ పూజ చేసుకున్నట్టు చెప్తారు.
ఇగో ఏమనదే. ఏమని అమ్మా అవి?
అలాగే ఈరోజు కొన్ని వన్యప్రాణులు మంకీస్, క్యూట్ మంకీస్కి మా పిల్లలిద్దరు కూడా బిస్కెట్లు పెట్టడం జరుగుతుంది. చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. ఏం కాదు, ఇగో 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 ఇగో
ఎత్తుకో ఏడుస్తుందంట.
అరే ఏం కాదు బేటా, ఇగో చాలా ఎక్కువగా మంకీస్ ఉన్నాయి. ఈ మంకీస్ అన్నిటికీ కూడా ఈరోజు కొద్దిగా బిస్కెట్లు ఇవ్వడం జరుగుతుంది.
మమ్మీ.
చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి పాపం.
ఇవి వెళ్ళిపోయే లోపల మనం అటు వెళ్ళాలి. నడు.
అరే పాపం, దీనికి చెవుకేమో దెబ్బ తాకింది.